కడప జిల్లా పద్వేని మున్సిపాలిటీ ఐదవ వార్డులో కూటమి విజయంపై సంబరాలు శ్రీ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నూట ఒక కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు కార్యక్రమంలో నన్నేబోయిన సుబ్బారాయుడు గుజరాత్ యాదవ్ కొంకుల రామకృష్ణ కొంకుల రవి వాకవాసు ప్రసాద్ ఘనమంతు రాజేష్ దాసుగారి సుబ్రహ్మణ్యం తొండపాటి వెంకటరమణ దూర్ల చిట్టిబాబు మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు Hey sir hey sir hey sir hey sir